ఓ, 50 రూపాయలు పెట్రోల్ పోయినా?
పోయిను.
50 రూపాయలు కట్టినామని పోయినన్నాడేమో. సరే, 100 రూపాయలకు పోయి.
పోయిను.
సరే, 500లకు పోయి.
పోయిను.
సరే, 1000 రూపాయలకు పోయి.
పోయినా.
ఏయ్, మా మామ ఎమ్మెల్యే పోయినా పోయినరా. ఏమన్నా నీ ధైర్యమా?
మన తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సార్ గారి నా ధైర్యం.
ఏమవుతాడు నీకు?
ఎస్పీ అవుతారు.
మరి ఎందుకు పెట్రోల్ పోయే?
No, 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 no. ఏమైందినా?
పెట్రోల్ పోయినట్టున్నా.
అసలు ఎందుకు పెట్రోల్ పోయినట్టున్నాడు అడిగినావా?
అది అడగలేదా?
ముందు అది అడుగు.
అసలు నాకు పెట్రోల్ ఎందుకు పోయినా నువ్వు?
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోస్తాం.
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోస్తారా?
అవును, హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోస్తాం.
అయితే డబ్బులు అవసరం లేదా?
డబ్బులు కూడా ఉండాలా?
అసలు నాకేం అర్థం కాలా.
నీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను పెద్ద. అక్కడ చూడు, మన తిరుపతి జిల్లా ఎస్పీ గారైన ఎల్ సుబ్బరాయుడు సార్ గారు రోడ్డు ప్రమాదాలను నివారించడానికి నో హెల్మెట్ నో పెట్రోల్ అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 15 నుంచి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా పెట్రోల్ బంక్లో హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోస్తారు.
ఓహో.
ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలానే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించే వాహనాలు నడపండి.